ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
అమరవీరుల దినోత్సవంను పురస్కరించుకొని వారం రోజుల పాటు పలు రకాలైన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని వెంకటగిరి సీఐ ఏవి రమణ వెంకటగిరి పోలీస్ స్టేషన్లో తెలియజేశారు. సీఐ ఏవి రమణ మాట్లాడుతూ.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, వెంకటగిరి. మనకి అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం. ఈ సందర్భంగా మనకి ప్రతి సంవత్సరం చేసినట్టుగానే ఈ సంవత్సరం కూడా అక్టోబర్ ట్వంటీ ఫస్ట్న పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరిగింది. అప్పటి నుంచి వారం రోజుల పాటు వారోత్సవాలు అనేది ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటారు. అందులో భాగంగా స్టూడెంట్స్కి అందరికి కూడా ఎగ్జామ్ ఒకటి పెట్టడము, అందులో టాప్ త్రీ తీయటము, అలాగే వక్తృత్వ పోటీలు, అలాగే వాళ్ళకి ఒక పోలీసు సైడ్ నుంచి ఒక సినిమా చూపించటము, అలాగే క్యాండిల్ ర్యాలీలు, అలాగే రక్తదాన శిబిరాలు ఇలాంటివి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదున అంటే రేపు శుక్రవారం రోజున మన వెంకటగిరిలోని గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ రక్తదాన శిబిరం అనేది పోలీసు శాఖ ఆధ్వర్యంలో పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మా పోలీస్ శాఖ తరఫున, దయచేసి అందరూ కూడా దీనిలో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసి రక్తాన్ని దానం చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను. అందరూ కూడా రక్తదానాన్ని చేయండి, అలాగే పది మంది ప్రాణాలని కాపాడండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పేసి దీన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.